హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను కాజు బర్ఫీ అయితే చేస్తున్నాను. కాజు బర్ఫీ అంటారు, కాజు కత్లీ అని కూడా అంటారు. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. తీసుకొని జీడిపప్పు వేసుకోవాలి. నేనైతే ప్యాకెట్లో హాఫ్ ప్యాకెట్ వేసాను. వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో షుగరు సరిపడా, పాకానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. పాకము కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అలా తీగ పాకం వచ్చాక అందులోని మనం పౌడర్ చేసి పెట్టుకున్న జీడిపప్పును అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుతూ ఉండాలి. అదంతా చిక్కబడి దగ్గరికి రావాలన్నమాట. అలాగే వేరే ప్యాన్ అయితే తీసుకొని అందులోని కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని ప్యాన్ అంతా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని అయితే అందులో వేసుకో. వేడి మీదే ఉన్నప్పుడు కట్ చేసుకుంటే ఏంటంటే చల్లారాక బాగా ముక్కలు విరుగుతాయి అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతే, కాజు కత్లీ అయితే రెడీ. Please subscribe.